టాలీవుడ్ యంగ్ హీరో నవీన్ చంద్ర వైవిధ్యమైన సినిమాలు చేసుకుంటూ తెలుగు తెరపై దూసుకుపోతున్నారు. అయితే ఈ హీరో ఒకవైపు సిల్వర్ స్క్రీన్ పై దూసుకుపోతూనే మరోవైపు వెబ్ సిరీస్ల్లో ఆకట్టుకుంటున్నాడు. అయితే హీరో తాజాగా పాన్ ఇండియా హీరో ప్రభాస్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు ఆ మాటలతో నెట్టింట తెగ వైరల్ అవుతున్నాడు. ఇక పాన్ ఇండియా సినిమాలో తిరుగులేని స్టార్ గా వెలుగొందుతున్న ప్రభాస్ త్రూఅవుట్ ఇండియా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను సొంతం చేసుకున్నారు. బిగ్ పాన్ ఇండియా సినిమాలు మాత్రమే చేస్తూ తన క్రేజ్ ను ఆకాశమే హద్దుగా పెంచుకుంటున్నారు. ఇక ఈ క్రమంలోనే ఇన్స్పెక్టర్ రిషి ప్రమోషన్ లో ఉన్న నవీన్ చంద్ర వర్షం సినిమా టైంలో ప్రభాస్ క్రేజ్ చూసి షాక్ అయ్యానంటూ చెప్పారు. భీమవరంలో వర్షం సినిమా 50 రోజుల ఈవెంట్లో తాను ఓ పాట పాడానని, అప్పుడు ప్రభాస్ కోసం వచ్చిన ఫ్యాన్స్ చూసి షాక్ అయ్యానంటూ చెప్పుకొచ్చారు నవీన్ చంద్ర. అంతేకాదు, కెరీర్ బిగినింగ్ లోనే ఉన్న ప్రభాస్ కు ఈ రేంజ్ ఫ్యాన్స్ బేస్ ఉండటం కూడా అప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయిందన్నారు ఈ హీరో.